ఈరోజు నీకేం పెట్టిర్రు?
వి.
వియా? Via? X.
Yes.
X.
నేను చెప్తా. ఎస్.
ఓకే. బుక్ ఎట్లా పెట్టుకోవాలి?
ఇట్లా.
పెట్టు మరి, మంచిగా పెట్టు.
మమ్మీ పెట్టు.
ఇట్లా పెట్టుకో.
ఒక పెన్సిల్ ఆగు చెప్తాను. కింద పడిపోయింది.
ఏంటమ్మ నువ్వు హోంవర్క్ చేస్తున్నావా? పెన్సిల్స్ పెన్స్ అన్ని పడేస్తున్నావా?
పెన్సిల్ అన్ని పడేస్తున్నా.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
మమ్మీ, మీరు సాఫ్ట్వేర్ ఆగు, ఇంకేమన్నా ఇది తీసుకున్నావా? రెండు. అప్పుడు చెక్కినవే, ఎప్పుడు చెక్కినా? Short one, short one.
నీ చేతిలో ఉంది. ఇంకెనకవు, ఇంకెనకవు. ఏం చేస్తున్నావు అమ్ములు?
నేను చెప్తున్నా.
ఏం చెక్కుతున్నావు?
ఇక్కడ
ఎవరైనా బ్యాక్ సైడ్ చెక్కుతారా?
పెడతారు.
ఎవరు చెక్కుతారు? బ్యాడ్ గర్ల్స్ చెక్కుతారు. నువ్వు బ్యాడ్ గర్ల్. మరి ఎందుకు చెక్కుతున్నావు? పెన్సిల్సేనా అవన్నీ? ఒక్క పెన్సిల్తో హోంవర్క్ చేసుకోవాలి. అవన్నీ ఏంటి? Pens, pencils, marker. నువ్వు బ్యాడ్ గర్లా గుడ్ గర్లా?
మమ్మీ, మమ్మీ తీసుకోనా?
ఏం చేస్తావు తీసుకొని?
మమ్మీ, మమ్మీ
అన్ని పెన్సిల్స్తోనా? What are you doing Samiksha? చాలు ఇక అమ్ములు, చెక్కిన వరకు చాలు, హోంవర్క్ చేసుకో ఇక.
ఆగు mummy,
Take your exam pad.
మర్చిపోయిన టీచర్.
చదువుకుంటురా, ఏం రాస్తున్నావు?
Y J
X X
నేను చెప్తా కదా. ఏ
ఎక్స్. లైన్ మీద రాయి.
ఏ ఏ ఏ
మంచి రాయట్లేదు. Bad, you are bad girl. ఆగు, రబ్ చేస్తా. లైన్ మీదనే రాయాలి.
మమ్మీ అర్థం కాలు
నీట్గా లైన్ మీద రాయి, నీట్గా రాయి. వెరీ గుడ్, అట్లనే రాయాలి.
మంచిగా వస్తుందా?
సూపర్. రాంగ్.
మమ్మీ నాకు
అన్ని అందులో వేసే, అన్ని బాక్సులు వేసే, పెన్సిల్ బాక్సులు వేసే.
నాన్నయ్య
నువ్వు బ్యాడ్ గల్లా గుడ్ గల్లా? మరి అందులో వేసే పెన్సిల్స్ బాక్సులు వెయ్యి.
నాన్నయ్య
వెయ్యమ్ములు, నాన్న కొడతాడు, మార్కర్తో అంతా రాస్తున్నావు నేనని.
ఇప్పుడు ఇది పెన్సిలా?
పెన్నే, పెన్,
పెన్. ఇది పెన్సిల్.
పెన్సిల్,
ఇది పెన్సిల్.
పెన్సిల్,
ఇది
పెన్సిల్.
And this one. Mummy, please, mummy, P.
Mama. ఎత్తిన మమ్మీ మంచిగా వస్తుంది.
మంచిగా వచ్చింది నాన్న, మంచిగానే రాసినావు కదా. రాయి. Slowly, slowly and neatly. What is that? X.
Yes!
Slowly.
Yes!
Okay, one more time.
Teacher. Teacher. ఇది ఈ పెన్సిల్.
చదువుకుంటారా? చదువుకుంటారా అమ్ములు? ఇనఫ్. కింద రాసేయ, కింద రాయి.
డాట్ పెట్టింది మమ్మీ. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ.